అయ్యో, విగ్రహాలు శక్తి కేంద్రాలు, వాటిని శుక్రవారము, మంగళవారము, గురువారము, ఆదివారము శుభ్రం చేయకూడదు. తాకితే షాకులు కొడతాయి. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత విగ్రహాలను అసలు ముట్టుకోనేకూడదు, ముట్టుకుంటే కీడు జరుగుతుంది. అయ్యో! గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఏదో సరదాగా కామెడీ చేశానండి, ఎందుకంటే కామెడీ వల్ల కూడా బాగా జనము విషయాన్ని తెలుసుకుంటున్నారు. ప్రతిసారి గంభీరంగా ఉండటం ఎందుకు? వాస్తవానికి ఏదో నేను కాస్త గంభీరంగా మాట్లాడతాను, కానీ అప్పుడప్పుడు ఇంట్లో బాగా కామెడీయే మొదటి నుండి. సరే, విషయానికి వస్తా. పవిత్రమైన మార్గశిర మాసం ఆరంభమైంది. కాస్త భాగవతంలో విషయం నుండి, ఒక ఘట్టం నుండి మార్గశిర మాసమును ఆరంభం చేసుకుందాం. మార్గశిర మాసం కదండి, ఇంట్లో ఏదో ఒక చిన్న రాముల వారిదో, వెంకటేశ్వర స్వామిదో, కృష్ణ ఏదో చిన్న విగ్రహం ఉంటుంది. అని మన ఇంట్లో ఏమైనా దేవాలయాల్లో ఉన్నంత అర్చామూర్తులు ఉంటాయో చెప్పండి? ఏవో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి. అవి మనం చక్కగా శుభ్రం చేసుకోవాలనుకుంటాము. ఇత్తడివే ఉంటాయి ఎక్కువ మంది ఇళ్లలో. అవి కాస్త నలబడిపోతే చింతపడో నిమ్మరసం వేసేసుకొని శుభ్రం చేసుకుని తుడుచుకొని అక్కడ పెట్టుకుంటాం, అంతేనా? ఇవి ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? ఏదో ఒక $1 మిలియన్ క్వశ్చన్. మరి ఎప్పుడు ఇదే క్వశ్చన్, ఇదే సందేహం. దీనికి చాలాసార్లు చెప్పినా కూడా అడుగుతూనే ఉన్నారు జనాలు. కొంచెం దీని గురించి ఒక విషయం చెప్పి భాగవతం మొదలు పెడతాను. ఈ భాగవత ఘట్టం విన్న తర్వాత మీకు అంతా క్లారిటీ వస్తుంది. విగ్రహం ఎప్పుడైనా సరే కొంచెం మాసింది అనిపిస్తే చక్కగా శుభ్రం చేసుకుంటాం. లేదా కొందరికి ఏంటంటే ప్రతి శుక్రవారము, ప్రతి శనివారము, ప్రతి ఏకాదశో, కుదిరితే ప్రతిరోజు కూడా నియమంగా పెట్టుకుని అభిషేకం చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ నియమం ప్రకారం చేసుకుంటారు. వాళ్ళకి మనం చెప్పేది ఏమీ లేదు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఎప్పుడైనా ఒకసారి శుభ్రం చేసుకోవాలంటే ఏదో చిన్న చిన్న విగ్రహాలు రెండో మూడో ఇంట్లో పెట్టుకుంటారు. అవి కాస్త నల్లబడిపోయి ఉంటాయి, మాసిపోయి ఉంటాయి, తోమితే తలతల మెరుస్తాయి. కాబట్టి ఏ రోజు తోమితే మంచిది? ఇది జనరల్ క్వశ్చన్. దానికి ముందు మన అర్హత ఏమిటి? స్నానం చేసి ఉండాలి, మైలలో లేకుండా ఉండాలి, మరీ అర్ధరాత్రులు కాకుండా పగల నుండి కాస్త రాత్రి లోపల ఎప్పుడైనా శుభ్రం చేసుకోవచ్చు. ఈ అర్హత సరిపోతుంది. అయితే ఇక్కడ డౌట్ ఏంటి, వస్తున్న క్వశ్చన్స్ ఏంటి? మామూలుగా పూజలు చేయాల్సింది మగవారు, ఆ పెద్ద మనుషులు చేయరు, పట్టించుకోరు కూడా. వాళ్ళ డ్యూటీ తీసుకొని మహిళలే పూజలు చేస్తున్నారు. కాదను, మంచి విషయమే. శ్రద్ధ ఉంటే చాలు, ఎవరైనా పూజ చేసుకోవచ్చు, దానికి ఏముందండి. అయితే ఇప్పుడు మహిళల విషయానికి వస్తే ఇళ్లలో ఉన్నా కూడా ఖాళీగా ఉన్నారనుకుంటాం, కానీ బిజీగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్కువగా చూస్తే మహిళలు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు, ఉదయం వెళ్ళేసి సాయంత్రం వస్తారు. అలాంటి వాళ్ళకి ఎప్పుడు కుదురుతుంది? సెలవు రోజు కుదురుతుంది. అసలు కొందరి పరిస్థితి ఎలా ఉంటుందంటేనండి, షెడ్యూల్ పెట్టుకోవాలి. కూరగాయలు కూడా సోమవారం ఈ కూర, మంగళవారం ఈ కూర, బుధవారం ఈ కూర, ఫలానా రోజు సెలవు, ఆ రోజు స్పెషల్గా ఏదైనా చేసుకుందాం, ప్రతీది ప్లాన్ చేసుకొని షెడ్యూల్గా పెట్టుకొని ఒకవైపు పిల్లల్ని చదివించాలా, వాళ్ళ మంచి చెడులు చూసుకోవాలి, వీళ్ళు వెళ్ళి ఉద్యోగాలు చేసుకురావాలి, ఆ ఉద్యోగంలో ఎదిగే ప్రయత్నం చేయాలి, ఇంటి బాధ్యతలు చూడాలి. చాలామంది మహిళలు ఉన్నారు అలాగే. సిటీలో అయితే అసలు మహిళలు ఖాళీగా ఉంటారు ఉద్యోగాలు చేసేవాళ్ళు. సరే, అలాంటి వాళ్ళకి పూజా మందిరంలో ఏదో ఒకటో రెండో చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఎప్పుడు కుదురుతుంది? సెలవు రోజు. ఆ సెలవు రోజు కూడా మరలా ఉదయం వంట పని ఉంటుందా? టిఫిను, మధ్యాహ్నానికి వంట అన్నీ చేయాలా, మరలా మధ్యాహ్నం భోజనాలు అన్నీ చూడాలా, సాయంత్రం మరలా సూపర్ బజార్కి వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలని, ఎవరినో కలవాలని, ఏదో ఫంక్షన్ ఉందని ఏవో ఉంటాయి కార్యక్రమాలు. ఫ్రీ టైం ఎప్పుడు కుదురుతుంది? మధ్యాహ్నం వేళ కుదురుతుంది. ఆ మధ్యాహ్నం వేళ భోజనాలు చేసేసి అది శాకాహారం తిని, ఇక మధ్యాహ్నం వేళ భోజనాలు అంటే మరలా మాంసాహారం తీసుకున్నాడు కాదు, ఆ విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం అందరికీ ఉంటుంది. మధ్యాహ్నం భోజనంలో ఏదో శాకాహారం తినేస్తాము, భోజనం అయిపోతుంది. గంట 2 గంటల ఫ్రీ టైం మిగులుతుంది. అంటే 2 గంటల నుండి 4 గంటల వరకు. అప్పుడు ఏం చేస్తాము? పడుకుంటారు చాలామంది. పడుకోవడం మానేసి నిద్రపోవద్దు. భోజనం అయిపోయిన తర్వాత శుభ్రంగా ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు, మీరు ఫ్రీ అవుతారు. పూజ గదిలోకి వెళ్ళి మీకు కావాల్సినంత టైం తీసుకొని సావకాశంగా పూజ గదంతా శుభ్రం చేసుకోవచ్చు. పటాలు ఉంటే తుడుచుకోవచ్చు, విగ్రహాలు ఉంటే చింతపండు నిమ్మకాయ రసం వేసి శుభ్రంగా తోముకొని తుడుచుకొని మళ్ళీ బొట్టలు ఏమైనా ఉంటే పెట్టుకొని, బట్టలు ఏమైనా కట్టాల్సి ఉంటే కట్టి యథాస్థానంలో పెట్టుకోవచ్చు. అయితే విగ్రహాలు క్లీన్ చేసినప్పుడు ఏదైనా కరటి పండో ఏదో ఒకటి కాస్త నైవేద్యం పెట్టండి. ఎందుకంటే మనకి శాస్త్రంలో ఏముంటుందంటే స్నపనము లేదా అభిషేకము చేయించినప్పుడు స్వామికి ఆకలేస్తుంది అంటారు. నిజంగా ఆకలేస్తుందా పరమాత్ముడికి అంటే అది కూడా మన ప్రేమ భావన. బాగా రుద్ది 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 మనం మంచి నలుగుపెట్టి స్నానం చేస్తామనుకోండి, స్నానం అవగానే మనకు ఆకలి లేదా వేడివేడిగా తినాలనుకోమా? అలాగే పరమాత్మను కూడా మనం భావించుకోవాలి. దీనికి విగ్రహాలు శక్తి కేంద్రాలు, వాటిని అన్నం తిన్నాక ముట్టుకోకూడదు అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపము, మాంసాహారం తిన్నాక ముట్టుకోకండి. ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికైనా తెలుసు. ఏదో అంత కబడం అంత అన్నం తింటామండి ఆకలేసి. పరమాత్మ భగవద్గీతలో ఏం చెప్పాడు తెలుసునా? మీరు తిండి మానేస్తే మీ లోపల అంతర్యామిగా ఉండి శుష్కించిపోయేవాడు నేనే అని చెప్పాడు. మీరు తింటే తృప్తి పడేవాడిని లోపలుండి నేను అని చెప్పాడు. మీరు తిన్న 4 విధాలైన ఆహారాన్ని లోపలుండి అరిగిస్తున్న వాడిని కూడా నేనే అని కూడా చెప్పాడు. జఠరాగ్ని రూపంలో అంటే ఆకలి రూపంలో నేనే ఉన్నానని కూడా చెప్పాడు. అన్నము సృష్టిస్తున్న వాడిని నేనే అని కూడా చెప్పాడు. అన్నాద్భవంతి భూతాని, అన్నము నుండి ప్రాణుల్ని సృష్టిస్తున్న వాడిని నేనే అని కూడా చెప్పాడు. అన్నం గురించి ఆయన చాలా చెప్పాడు. మనం ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు మొత్తం అంతా అనుసంధానం చేసుకోవాలి, అన్ని పాయింట్లు తీసుకోవాలి. ఏదో నాకు ఒక వాక్యం కనపడింది ఒక పుస్తకంలో నుండి ఇది చెప్పేస్తాను పబ్లిక్ అంటే అలాగా అన్నం తింటే ఏమీ కాదు. విగ్రహాలు శక్తి కేంద్రాలు. ఆ శక్తి ఉంది నిన్ను ప్రేమించడానికి, నిన్ను రక్షించడానికి, నిన్ను ఉద్ధరించడానికి, నీ మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి, నీ సాధన కోసం విగ్రహం. ఆ శక్తి, విగ్రహాల్లో ఉన్న శక్తి నిన్ను పొడి చేసి, కాల్ చేసి, చంపేసి, శాపాలు పెట్టేదు. నిన్ను భయపెట్టి, నిన్ను బెదిరించి, నిన్ను శాపాలు పెట్టి నీ జీవితాన్ని నాశనం చేసేదానికి విగ్రహాలు ఎందుకు? ఇంకా మనం ఏ విగ్రహాలు ఇంట్లో ఉంచుకుంటాము?
పూర్వం నుంచి అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారము అత్యంత సాత్వికమైన దేవతల విగ్రహాలే ఉంచుకుంటాం. చిన్న వెంకటేశ్వర స్వామి, చిన్న గణపతి, ఏదో చిన్న అమ్మవారి విగ్రహము, ఏదో చిన్న సీతారాములు, చిన్న కృష్ణుడు, అయ్యే కదండి పెట్టుకుంటాం. ఇలాంటి దోషాలన్నీ ఉంటాయి మన సంసారంలో. కాబట్టి ఈ వారాహి, ఈ ప్రత్యంగిర, ఇలాంటి విగ్రహాలు ఇవన్నీ వద్దని చెప్పేది. మామూలుగా పూర్వం నుండి వచ్చిన ఆచారం ప్రకారం ఏదో అంత చిన్న విగ్రహం పెట్టుకుంటే ఏమవుతుంది? సరే, ఇప్పుడు కాస్త భాగవత పఠనం కూడా చేద్దాం. మరి భాగవతము తృతీయ స్కందంలో కపిల మహర్షి తల్లి దేవహూతికి ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్నాడు. ఇక్కడ కపిల మహర్షి ఎవరు అంటే పరమాత్మ శ్రీమన్నారాయణుడి యొక్క అవతారాలలో ఒకసారి కపిల మహర్షి కూడా ఆ స్వామి వచ్చాడు. ఆ స్వామి వచ్చి కూడా తన తల్లికి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. అందులో నుండి ఒక ఘట్టం మీకు నేను చదివి వినిపిస్తా. తల్లి, ప్రాణులను అవమానించువాడు, నిరాదరించువాడు ఎన్నెన్ని పూజా ద్రవ్యములతో విధి విధానముగా భగవంతుని ఆరాధించినను ఆ ప్రభువు వారి పూజలకు సంతృప్తి పడడు. జాగ్రత్తగా ఉండాలండి. ఏదో అజ్ఞానము, అవైదికము, అధర్మము, అన్యాయమైనప్పుడు నిలదీయాలి, ఖండించాలి. కానీ ఎవరిని ద్వేషించడము, దూషించడము, కించపరచడము, నువ్వెంత, నీ కులమేంటి, నీ బతికింది, ఇవి చాలా తప్పు. నారాయణుడిని అవమానిస్తున్నట్లు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మార్గశిరం చేయాలి, ధనుర్మాసం చేయాలంటే. మానవుడు స్వధర్మానుష్ఠానపరుడై తన హృదయమందున్న పరమాత్మ సకల ప్రాణుల హృదయములలో ఉన్నట్లు అనుభవపూర్వకంగా తెలుసుకోనంత వరకు అతడు నా ప్రతిమాదులు యందు ఈశ్వర భావముతో నన్ను పూజించుచుండవలెను. ఇది 25వ శ్లోకం. తన స్వధర్మం దాన్ని నిర్వర్తిస్తూనే పరమాత్మ నా హృదయంలో ఉన్నాడు, సకల ప్రాణుల హృదయాల్లో కూడా విరాజిల్లుతూ ఉన్నాడు అన్నంత విషయము తెలియనంత వరకు తెలుసుకోవడము కోసము ప్రతిమాదుల యందు నన్ను అర్చించాలి. అర్థమైంది కదా విగ్రహం అంటే ఎందుకు ఇంట్లో విగ్రహం పెట్టుకోవాలో అంటే తెలిసిన తర్వాత తీసేయాలా అండి అంటే అవసరం లేదు. తెలిసిన తర్వాత అంతటా ఉన్నాడని తెలిసింది కదా, అంతటా ఉన్నవాడు విగ్రహంలో కూడా ఉంటాడు. ప్రతిమ లేదా విగ్రహం అందుకు. పరమాత్ముడు సర్వంతర్యామి, నాలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు. అట్లాగా సమస్తములో పరమాత్మను దర్శించడం అనేది ఎప్పటికి నీకు సంభవం అవుతుందో సాధనలో పండిపోయి అప్పటి వరకు ఎదురుగా ఆధారం కోసం ఒక ప్రతిమను ఉంచుకొని ఆరాధించుకోవాలి. అందుకు ప్రతిమ లేదా విగ్రహం. ఏమండి, అర్థమైంది కదా? ఆరాధన పెద్ద పెద్ద విగ్రహాలు పెడితే కష్టం అవుతుంది కాబట్టి ఇంట్లో వాళ్ళకి రకరకాల సమస్యలు ఉంటాయి కాబట్టి ఇంట్లో వాళ్ళకు కొలత చెప్పారు, ఈ సైజులో ఇలాంటిది పెట్టుకోండి అని. ఏమండి, క్లియర్ అయింది కదా? సరే, ఇంకా కపిల మహర్షి స్వామి చెప్తున్న ఇంకొక రెండు మంచి విషయాలు తెలుసుకుందాం. జంతువుల కంటను రెండు పాదములు గల మానవులు శ్రేష్ఠులు. చతుర్వర్ణముల వారిలో బ్రాహ్మణులు ఉత్తములు. వారిలో కూడా వేదాధ్యయనం చేసిన వాడు శ్రేష్ఠుడు. ఆ వేదాధ్యయనం చేసిన వాళ్ళలో కూడా ఆ వేదానికి తాత్పర్యం తెలిసిన వాడు శ్రేష్ఠుడు. ఆ తాత్పర్యం తెలిసిన వాళ్ళకంటే కూడా ఆ వేదార్థములలో సందేహములు ఏమైనా ఉంటే అవి తీర్చు వాళ్ళు ఉంటారు చూసారు, అలాంటి జ్ఞానులు శ్రేష్ఠులు. వీళ్ళకంటే కూడా ఎవరు శ్రేష్ఠులు తెలుసా? ఇక్కడ నుంచి బాగా వినండి, మీకు అన్ని సమస్యలు క్లియర్ అవుతాయి.
వారిలోనూ వర్ణాశ్రమోచిత ధర్మములను ఆచరించిన వారు ఎంతో గొప్పవారు. ఎవరి వర్ణాశ్రమ ధర్మాన్ని వాళ్ళు చక్కగా నిష్కామంగా భగవత్ పూజలా భావించి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేదాలన్నీ కూడా రుబ్బి మిక్సీలో వేసేసి మింగేసి దాంట్లో తాత్పర్యము సందేహాలు కూడా చెప్పగలిగిన మహామహాజ్ఞానుల కంటే కూడా శ్రేష్ఠులట. వారికంటే కూడా ఆసక్తి రహితంగా నిష్కాభావంతో స్వధర్మములను ఆచరించేవాడు శ్రేష్ఠుడు. ఆసక్తి వదిలేసి నిష్కాభావంతో రకరకాల కోరికలు లేకుండా ఇది నా ధర్మము అని ఆచరించే నిష్కామ కర్మయోగి శ్రేష్ఠుడు. వారికంటే కూడా నిరంతరము తమ విద్యుక్త కర్మఫలములన్నింటినీ భగవదర్పణముగా ఉంచిన వాడు గొప్పవాడు. చేసింది ఏదో పరమాత్ముడి కోసమే చేశాను, పరమాత్ముడిది నాదేమి లేదని నిమిత్తమాత్రుడుగా ఉండి కృష్ణార్పణం లేదా ఈశ్వరార్పణం అని భగవంతుడికి సమస్త కర్మలు అర్పించిన వాడు శ్రేష్ఠుడు. వారికంటే కూడా దేహాభిమానమును వీడి భేదభావం లేకుండా భగవంతుడు ఉపాసించేవాడు ఉత్తమోత్తముడు. ఈ దేహ చింతనలు విడిచిపెట్టి పరమాత్మ మీద ప్రేమను పెంచుకొని పరమాత్మ పాదాలను గట్టిగా వాటేసుకొని పరమాత్మే నా వాడు, నాకు ఆధారమై ఉన్నవాడు, నేను పరమాత్మ పాదాల దగ్గర ఆధారపడి బ్రతికేదాన్ని ఈ ప్రేమాభావంతో ఆరాధించేవాడు ఇంకా శ్రేష్ఠుడు. ఈ విధముగా తన చిత్తమును అంటే మనసును కర్మలను భగవంతుడికే సమర్పించి తాను దేనికి నీ కర్తను కాదని భావించుచు సకల ప్రాణులను సమదృష్టితో చూసు వానికంటే శ్రేష్ఠుడు మరి ఎవ్వరూ లేరు. జీవరూపములో ఉన్న పరమాత్మ అంశే సకల ప్రాణులలో ఉన్నదని భావించి సకల ప్రాణులను సమాదరించుచు నమస్కరింపవలయను. ఏమండి, సరిపోయింది కదా సత్సంగం ఈ పూటకి? ఇక చెప్పండి, ఏం చెప్తారు? అర్థమవుతుందా? ఇప్పుడు నేను చెప్పిందంతా మీరు ఇంతకుముందు ఎక్కడున్నారు చెప్పండి, నిజం చెప్పండి. భగవద్గీతలో వింటున్నారా రోజు? కృష్ణ భగవానుడు అదే కదా చెప్పింది. రామాయణంలో రామచంద్రుడు లక్ష్మణస్వామికి, భరతుడికి, సుగ్రీవుడికి, ఆంజనేయుడికి, విభీషణుడికి, గుహుడికి, తల్లి కైకేయికి, కౌసల్యకి అందరికీ ఉపదేశం చేసింది ఈ నిష్కామ భావమే. ప్రేమించమనే చెప్పాడు ఆ స్వామి. కృష్ణ పరమాత్మ కౌసల్యకు చెప్పింది, విదురుడికి చెప్పింది, అర్జునుడికి చెప్పింది, అందరికీ చెప్పింది ఇదే. మీకు రామాయణం చదివినా, భారతం చదివినా, భాగవతం చదివినా భగవద్గీత సారమే అందులో కనపడుతూ ఉంటుంది ప్రాక్టికల్గా. కాబట్టి ఒక పూజ, ఒక విగ్రహాన్ని అలంకరించుకోవడము, చక్కగా ఉంచుకోవడము, భగవన్నామస్మరణ, ఒక భాగవతం చదువుకోవడం, ఒక దేవాలయ దర్శనం, ఒక గోసేవ, ఎవరినైనా ప్రేమించడం, ఎవరికైనా సేవ చేయడం, నాలుగు మంచి మాటలు చెప్పడం, మంచి పనులు చేయడం, ప్రతీదీ కూడా ఈశ్వరార్పణం వనర్చాలి. ఇలా చేస్తే నాకు పుణ్యం వస్తుందనే భావనతో కాకుండా భగవత్ప్రీత్యతో ఈ పని చేస్తే స్వామికి సంతోషం కలుగుతుంది, ఈ భావనతో చేసుకుంటూ వెళ్ళాలి. ఈ భావనతో చేయడానికి దేహంగా భౌతికంగా చేస్తున్నాం కాబట్టి మనం కొన్ని మైలలు అశుద్ధులు అలాంటివి ఉన్నప్పుడు సహజంగానే అది అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. మిగతా అప్పుడు పరమాత్మను స్మరించుకోవడానికి పగలు రాత్రి ఏమిటి, ఉదయం నుంచి రాత్రి వేళ లోపల ఎప్పుడైనా కూడా మీరు చక్కగా మీరు చేయాలనుకున్న పనులు పూజామందిరంలో చేసుకోవచ్చు, పారాయణాలు చేసుకోవచ్చు. ఉదయం కుదరకపోతే రాత్రి వేళ, సాయంత్రం వేళ 8 గంటల లోపల అలా చేసేసుకోండి, నిద్రపోయే ముందు చేసేసుకోండి. ఈ కలియుగంలో సమయం దొరకడమే అంతంత మాత్రం, మళ్ళీ ఈ టైంలో చేయొచ్చు, ఆ టైంలో చేస్తే ఏదవుతుంది, ఏంటండి అయ్యేది? నేను చెప్తున్నాను, మీరు హాయిగా మార్గశిర మాసంలో భగవంతుడిని ఆరాధించుకోండి. మధ్యాహ్నం వేళ భోజనం చేసి శాకాహారం తీసుకొని చక్కగా పూజా మందిరం క్లీన్ చేసుకోండి, విగ్రహాలు శుభ్రం చేసుకుని అలంకరించుకుని అట్టే పెట్టుకోండి. సాయంత్రం దీపారాధన చేసుకోండి. పాప మీదన్న తగిలితే ఆ పాప నేను తీసుకుంటా, పుణ్యం మీరుంచుకోండి. భాగవతం కంటే ప్రమాణం కావాలా మీకు? పరమాత్ముడే చెప్తున్నాడు కదా. దేనికి భయపడకండి, అలానే నిర్లక్ష్యంగా లెక్క లేకుండా ఉండకండి. అందరూ మార్గశిర మాసంలో పరమాత్మని ప్రేమించి పరమార్థం పొందే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.